ఏ బాబు ఇలా రామ్మా, ఇలా రండి. తమ్ముడు ముగ్గురు వస్తున్నారండి బండి మీద, త్రిపుల్ రైడ్ ఫ్లెక్సీలు కడతారా? హ్యాండిల్ మీద ఈ బ్యాగ్ పెట్టావు కదా, నీ కంఫర్ట్ ఉంటుందా? రొటేట్ చేయగలవు హ్యాండిల్ నువ్వు క్లియర్గా? చేయలేవు. అండ్ ముగ్గురు వస్తున్నారు, ఈ ఈ బండి ఎంతమంది రావాలి మినిమం? మ్యాక్సిమం కూడా ఇద్దరే రావాలి, ఓకేనా? హెల్మెట్ లేదు, ట్రిపుల్ రైడు, డేంజరస్ డ్రైవింగ్ చేస్తున్నాం, హ్యాండిల్ మీద మీ బ్యాగ్ పెట్టావు, ఈ బ్యాగ్ నీకు రొటేట్ అవ్వదు ఫ్రీగా, పైగా నీ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడ సిటీలో పోలీసులు ఆపుతారా లేకపోతే ఎవరు ఉంటారని ఇబ్బందిగా టెన్షన్ టెన్షన్గా వెళ్తావు. అంటే యాక్సిడెంట్ అవడానికి ప్రమాదంగా చాలా ఛాన్సెస్ ఉన్నాయి, అవునా? ఆ? ఎందుకు ఇలా చేసావు చెప్పు. వర్క్ బాగానే ఉంది, కష్టపడుతున్నావు, మంచిదే, కానీ ముగ్గురు వెళ్ళి హెల్మెట్ లేకపోతే ఇబ్బంది కదా.
బండి ఒక బండి రిపేర్ వచ్చింది సార్.
బండి రిపేర్ వచ్చిందని ముగ్గురు వెళ్తే ఎలా తమ్ముడు?
అంటే ఇంకా రిపేర్
క్యాప్ ఎందుకు పెట్టావు ఇక్కడ?
ఎండ
ఎండ తాగకుండా క్యాప్ పెట్టావు, చెమట పట్టకుండా బ్లాక్ అవ్వకుండా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ వేసుకున్నా, ఓకే. కానీ ప్రొటెక్షన్కి హెడ్ గేర్ హెల్మెట్ మాత్రం పెట్టుకోవాలా. అండ్ డేంజరస్గా ముగ్గురు ఎక్కించుకున్నావు, ఫ్రంట్ బ్యాగ్ పెట్టావు. ఆ? అంటే నీ హెయిర్ మీద, నీకు షర్టింగ్ మీద ఉన్న శ్రద్ధ నీ ప్రాణం మీద లేదు.
ఆఫీస్ వల్ల ఆఫీస్లో ఉండిపోయాను. హెల్మెట్, బండి అక్కడ.
సరే, ఇప్పుడు మీరు ఈ క్యాప్ మీరు పెట్టుకోలేదు కాబట్టి దీనికి ఫైన్ వెయ్యి రూపాయలు పడుద్ది. అట్లాగే త్రిబుల్ డేంజరస్ డ్రైవింగ్ వేస్తారు. అట్లా ఇప్పుడు మీరు కష్టపడి పని చేసుకుంటున్నారు కాబట్టి మంచిగా చేస్తే మీకు ఒక అవకాశం. బాబు, మీ ముగ్గురులో ఒకళ్ళు ఆటోకి వెళ్ళండి, ఎవరు వెళ్తారు? వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఆటోకి వెళ్ళిపో. నువ్వు హెల్మెట్ తెచ్చుకో, హెల్మెట్ తెచ్చుకో, బ్యాగ్ అతనితో పంపించు, పట్టుకెళ్ళి బ్యాగ్ పట్టుకెళ్ళి. నువ్వు హెల్మెట్ తెచ్చుకో, అప్పుడు నీకు బండి ఇస్తాను, ఓకేనా? కష్టపడి కుర్రోడు కాబట్టి అది కూడా అర్థమైందా?